శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి సామెతల గ్రంథము 28వ అధ్యాయము 14వ వచనము. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మిక సన్నిధి మాతో ఉంచి నడిపించమని, వీక్షిస్తున్న వారందరినీ దీవించమని యేసు నామంలో ప్రార్థించడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. అనునిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో నివసించాలి. దేవుని భయము కలిగిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. కొర్నేలియు దేవుని యందు భయభక్తులు కలిగి నివసించాడు కాబట్టి అతని ప్రార్థన దేవుడు విన్నాడు, అతని ధర్మకార్యము దేవుడు మెచ్చుకున్నాడు. కాబట్టి నీవు నేను కూడా అనునిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఆయనకు భయపడుతూ ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడైండి నడిపించి దీవించును గాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.